భారతీయ సినిమా చరిత్రలో అత్యుత్తమ కథానాయకుల్లో Kamal Haasan ఒకరు. Bollywood మేటి కథానాయకులకు సైతం ఆయన పోటీనిచ్చారు ఆ రోజుల్లో. నిజానికి Bollywood లో అగ్ర కథానాయకుడిగా ఉండాల్సిన కమల్ కొన్ని కారణాల వల్ల కేవలం సౌత్కి పరిమితమవ్వాల్సి వచ్చింది. కానీ ఆయన ఖ్యాతి Bollywood ని మించి అతడు విశ్వనటుడిగా తనను తాను ఆవిష్కరించుకున్నాడు. అన్ని పరిశ్రమల్లో గౌరవం అందుకున్నాడు. ఇటీవల బ్యాక్కొటేషన్ Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి బ్యాక్కొటేషన్లో అద్భుత నట ప్రదర్శనతో కట్టి పడేసిన Kamal Haasan తదుపరి మణిరత్నం దర్శకత్వంలో బ్యాక్కొటేషన్ Thug Life బ్యాక్కొటేషన్ అనే ప్రయోగాత్మక చిత్రంలో నటిస్తున్నాడు. ఈ సినిమా త్వరలో విడుదల కానుంది. ఈ లోగానే కమల్ ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ ప్రారంభ రోజుల గురించి ఆసక్తికర విషయాలను మాట్లాడారు. తన యవ్వనంలో ఒక మంగలి షాపులో క్షురకుడిగా పని చేశానని Kamal Haasan తెలిపారు. నేను దినపత్రికల్లో సినిమా వార్తలు చదవడం, సినిమాలు చూడటంతోనే ఎక్కువ సమయం వృధా చేస్తున్నానని నా తల్లి అనేది. కాబట్టి ఆమెను అవమానించేందుకు నేను మంగలి షాపులో క్షురకుడిగా మారాను అని గుర్తు చేసుకున్నారు. తన తల్లిపై ఉద్యమం నడిపించేందుకు ఇలా చేశానని కమల్ అన్నాడు. నిజానికి నాకు గురువు Balachander అని మీరు అనుకుంటారు. కానీ అంతకుముందే నాకు బార్బర్ షాప్లో గురువు ఉన్నాడని కమల్ అన్నారు. పంతొమ్మిది వయసులో తన గురువు బాలచందర్తో దర్శకుడు కావాలని కలలు కన్నానని కమల్ చెప్పారట. కానీ Balachander తనలో ఇంకేదో చూశారు. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ నువ్వు దర్శకుడివైతే జీవితాంతం ఆటో రిక్షాల్లో తిరుగుతూనే ఉంటావు బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని గురూజీ అన్నారు. ఆటో నడపడం మర్చిపోమన్నారు. నేను ఆయన సలహా తీసుకోకపోతే బహుశా ఏదో ఒక ఆటోలో వెళుతూ చనిపోయేవాడిని అని కూడా కమల్ నాటి సంగతుల్ని గుర్తు చేసుకున్నారు. నాకంటే ప్రతిభావంతులైన నా స్నేహితులు చాలామంది వీధుల్లో మరణించారని కమల్ విచారంగా అన్నాడు. నేను బాలచందర్కు కృతజ్ఞుడను. నేను ఆయన సూచించిన దారిలో వెళ్ళగలిగాను. నెరవేరని కలలతో మరణిస్తే ఆ ఆటో రిక్షాలో మృతదేహం ఉందని ఎవరికీ తెలియదు అని కూడా కమల్ అన్నారు.